మాట్లాడానా?
నాలుగున్నర సంవత్సరం పాటు చూసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన
నేను వెనక్కి వస్తామంటే రా, నేను వెనక్కి పోతా. అందరికీ అనుకూలం అంటే ముందర పెడితే.
చూసిన తర్వాత ఇదే పరిపాలన నెక్స్ట్కు మళ్ళా కొనసాగితే ఇంకా ఆంధ్రప్రదేశ్ చాలా ఇబ్బందులకు పాలవుతుంది. రాష్ట్ర ప్రజలు ఇప్పటికే అనుభవిస్తున్న కష్టాలు చాలు, వీటికి చమరగీతం పాడాలనే ఉద్దేశంతోనే మేము ఆ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యేదానికి రేపు విజయవాడ బయలుదేరతాం. నాలుగున్నర సంవత్సర కాలంగా ఎన్నో అగసాట్లు పడుతున్నటువంటి ప్రజానీకం చూసినాం. ఒకటి, రహదారులు చాలా ఇబ్బందికరం. ఎవరైనా కానీ కదిరి నుంచి ఎన్పీకుంట వరకు పోయిరండి, మీకు అర్థమవుతుంది, నేను చెప్పాల్సిన పని లేదు. ఇంకొకటి, అధ్వానంగా మారినటువంటి పంచాయతీలు. పంచాయతీలు కనీసం సర్పంచ్కు పదివేలు ఖర్చు పెట్టే పరిస్థితి లేదు. జంగిల్ క్లియరెన్స్ కానీ, కాలువలు క్లియరెన్స్, శానిటేషన్ ఏ మాత్రం లేకుండా పంచాయతీలు నిర్వీర్యం అయిపోయినాయి. పంచాయతీ నిర్వీర్యం అయిపోతే తెలుసు ఆ గ్రామ ప్రజలు ఎంత ఇబ్బంది పడతారో. అది మా స్వయంగా నేను మాజీ సర్పంచ్గా అందరికీ సుపరిచితము. మాజీ సర్పంచ్గా నేను నేను చేసినటువంటి సేవలు ఈరోజు తలుచుకుంటే చాలా దయనీయంగా ఉంది. పంచాయతీల్లో శానిటేషన్ లేదు, క్లీనింగ్ ఉండవు. కనీసం వాళ్ళకి అడిగితే మా ఏం చేసుకో, మా తాను ఒక్క రూపాయి లేదు, మా అకౌంట్లలో కానీ ఏమాత్రం గ్రామ పంచాయతీకి సంబంధించి ఎటువంటి నిధులు లేవు. మా నిధులు సెంట్రల్ నుంచి పడడము, రాష్ట్ర ప్రభుత్వం తీసేసుకోవడము ఇది జరుగుతుంది. ఇట్లా ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత ఇంక విసిగి వేసారిపోయి ఇంక అవసరం లేదు, ఈ పరిపాలనకు మనం చరమగీతం పాడాలనే ఉద్దేశంతో మేము రేపు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు సమక్షంలో మన కదిరి తెలుగుదేశం ఇన్ఛార్జ్ కందికుంట ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో వాళ్ళ సమక్షంలో రేపు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి బయలుదేరిపోతున్నాం. Thank you.